చేసి ఈ కార్యక్రమానికి ఒక శుభారంభాన్ని ఇచ్చిన టుడేస్ చీఫ్ గెస్ట్, ఈ కార్యక్రమ ముఖ్య అతిథి, శాసన మండలి సభ్యులు గౌరవనీయులు శ్రీ
శ్యామ్ గారు, వేదాంతం రామలింగ శాస్త్రి గారు, శ్రీమతి జమునారాణి గారు, వెంకట సుబ్రహ్మణ్యం గారు, మిగతా మన ప్రొద్దుటూరు కళా బృందం అందరూ, వీళ్ళందరూ మనందరికీ పరిచితులే. కాబట్టి ఇప్పుడు ఈ భారతదేశం యొక్క ప్రాచీన సాంప్రదాయం గల దేశం మన దేశం. పూర్వం నుంచి కళలకు, కళాకారులకు, నృత్యాలకు పెద్ద పుట్టినిల్లు. అదే మాదిరిగా మన ప్రొద్దుటూరు పట్టణం కూడా మేము చిన్నప్పటి నుంచి కూడా పెద్ద పెద్ద ఇటువంటి సమావేశాలు, రాయలసీమ నాటక కళాక్షేత్రం వీళ్ళందరూ కూడా చాలా కాలం నుంచి ఈ యొక్క కూచిపూడి భరతనాట్యాన్ని మన కొడపాటి రోడ్లో ఎవరో ఒక షాపు కోసం సినిమా డాన్సర్ వచ్చింది, ఏమో సినిమా యాక్టర్ నుంచి ఆడ మన బస్ స్టాండ్ వరకు దొబ్బుకొని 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 ఉంటే మేము రోడ్డు తిరుక్కొని వచ్చినాం. ఏంటి మనం ఆలోచించాలా, ఎక్కడికి పోతుంది మన సంస్కృతి, మన పూర్వ సంస్కృతి ఏంటి, మన పెద్దలు ఏంటి? భారతదేశం ఒక మన ప్రపంచంలోనే అన్ని రంగాలలో ఒక ఆరితేరిన భారతదేశానికి ఒక గుర్తింపు ఉంది, ప్రాచీనమైన భారతదేశం. కాబట్టి ఇటువంటి కళలను మనం ప్రోత్సహించి భవిష్యత్తులో చిరకాలం ఈ యొక్క కూచిపూడి భరతనాట్యాలు ఉండేటట్లు మనం ప్రయత్నం చేయాలి. కాబట్టి పిల్లలందరూ మనం ఇవన్నీ చేయాలంటే పెద్దల వంతు బాధ్యత ఉంది. ఇప్పుడు ప్రతిరోజు మనం మంచి మార్గం వైపు పిల్లల్ని మళ్ళించాలా? ఈ సినిమాలు, ఈ యొక్క సెల్ ఫోన్లలో వచ్చేటి ఇవన్నిటికీ దూరంగా ఉంచాలా? అందరూ తల్లిదండ్రులు 10 సంవత్సరాలైన పిల్లలందరికీ కూడా సెల్ ఫోన్ ఇస్తున్నారు. అవసరం ఉందా? ఒక 20 ఏళ్ళు, 18 ఏళ్ళ వరకు సెల్ ఫోన్లు అవసరం లే. కాబట్టి అందరూ కొనిస్తున్నారు, ఏదో మా పిల్లోడిని చూసి సంతోషపడుతున్నాం అంటే పిల్లోని చూసి మా పిల్లోడు బాగా చదువుకుంటున్నాడు, బాగా చేస్తున్నాడని మనం సంతోషపడడం అనేది కాదు. ఆ పిల్లవాడు పెద్దవాడయ్యి ప్రజల చేత వాడు పెద్దవాడై సమాజంలో 10 మందికి ఉపయోగపడి, ఫలానా పిల్లవాడు మంచి పిల్లవాడు, అందరికీ మన సొసైటీకి ఉపయోగపడుతున్నాడనే ఆలోచన చేసినప్పుడు సంతోషపడాలి. మనం చూసిన ఉదయం లేచినప్పటి నుంచి తల్లిదండ్రుల బాధ్యత పిల్లల్ని పెంచడంలో చాలా ఎక్కువగా ఉంది. ఏదో మనం బట్టలు ఇస్తాను, తిండి పెడతాను, స్కూల్కి పోతున్నాడని ఆలోచన లేకుండా మన పిల్లవాడు స్కూల్లో ఏం చేస్తున్నాడు, ఏ ఏ టీచర్లతో మాట్లాడి మన పిల్లవాడు స్కూల్లో మంచి బాగా చదువుకుంటున్నాడా, క్రమశిక్షణగా ఉంటున్నాడా? ప్రభుత్వాలు ఏం కాదు, ప్రభుత్వాలు మన ఓట్లేసి ఎన్నుకునే ప్రభుత్వాలు, ప్రభుత్వం పరిపాలన చేస్తుంటాయి. రోజు దైనందిన కార్యక్రమాల్లో మనం ఏం చేస్తున్నాము, మన సాంప్రదాయాలు ఎంతవరకు పాటిస్తున్నాము, మరి మన దేవాలయాలకు ఎంతమంది పోతున్నాము, పిల్లలు దేవాలయాలకు తీసుకొని పోయి ఏదో నమస్కరించి పిల్లలు దేవుడు రా దండం పెట్టని మనం ఎంతవరకు చెప్తున్నాము అనేది మనం ఆలోచించాలి. మరి ఫాస్ట్గా ప్రపంచ దేశాలు అత్యంత నాగరికత వైపు పరిగెత్తా ఉన్నాయి. కానీ మనం ఎక్కడ ఎందుకు ఎన్ని ఉండబడినప్పటికీ కూడా మన సాంప్రదాయాలు, మన పద్ధతులు మనం వదిలిపెట్టకూడదు. పూర్వం ఒక ట్రెడిషన్ లాగా వస్తుంది, కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి వచ్చే ఇది భరతనాట్యము, ఇవన్నీ కూడా సాంప్రదాయ సిద్ధమైనవి. అన్నీ కూడా ఈ సాంప్రదాయ సిద్ధమైన ప్రజలకు మన పెద్దలందరూ, ఇలాంటి పైన వేదిక మీద ఉన్న పెద్దలు కొన్ని వందల వేల మంది, చాలామంది వీళ్ళందరినీ ఈ కూచిపూడి నాట్యాన్ని, భరతనాట్యాన్ని నేర్పించి మన సంస్కృతిని డెవలప్ చేసేదానికి ప్రయత్నాలు చేస్తూ ఉండబడిన వాళ్ళు చాలామంది పూర్వకాలు ఉన్నారు. అయితే ఇప్పుడు తగ్గిపోతుంది. కాబట్టి మనమందరం కూడా మన సంస్కృతికి, మన హైందవ సంస్కృతికి మనం ఇటువంటి కూచిపూడి భరతనాట్యానికి ప్రోత్సాహం ఇచ్చిన దానివల్ల మన యొక్క సాంప్రదాయము, మన యొక్క ఉన్నతి పెరుగుతుంది. భారతదేశం అంటే ప్రపంచ దేశాలలో ఆంధ్రప్రదేశ్ అంటే ఒక కానీ భారతదేశం అంటే కానీ ఒక మంచి గుర్తింపు ఉండే పరిస్థితుల్లో ఉండాలి. ఇక్కడేదో మన ఇటువంటి ఈ కార్యక్రమాల్లో చేర్పించే వాళ్ళ యొక్క నైపుణ్యతను ప్రజలందరికీ చాటి చెప్పాలి. వాళ్ళ ఎవరిలో ఎంత ఉందో మనకు నైపుణ్యత. వారి యొక్క ఇందాక చెప్పింది మేడం ఈ పెద్ద మనిషి గురించి, మరి మంచిగా ఉన్నాడు, ఇంత అందరికీ ఉపయోగపడుతున్నాడు అని అంటే అటువంటి మన్ననలు పొందాల. ఇప్పుడు I'm ordinary man. కాబట్టి మంచి విద్యార్థి విద్యార్థులుగా తీర్చిదిద్ది సమాజానికి అందించాలా. మన భారతదేశ సాంప్రదాయము, మన సంస్కృతి చాలా గొప్పది. కూచిపూడి భరతనాట్యం అంటే పెద్ద పేరైంది, ప్రశస్తమైంది. ఇది నాటకాలలో ఉండబడిన దాంట్లో ఇదే అగ్రగణ్యాన్ని నేను కూడా అనుకుంటాను. ఇంతకంటే ఇంకా హైయెస్ట్ లేదు కదా, ఇంతకంటే హైయెస్ట్ ఏం లేదు కదా. కాబట్టి మన సాంప్రదాయాలు మొత్తం మీద ప్రొద్దుటూరులో వీళ్ళందరితో నేను మాట్లాడుతున్నాను. ప్రతి సంవత్సరము ఇటువంటి కార్యక్రమాలు జరుపుదాం. భవిష్యత్తులో నన్ను సంప్రదించండి. మీకు అవసరమైన అన్ని పరిస్థితులు సమకూర్చుకొని మాట్లాడదాం. కళాక్షేత్రం అనేది లేదంటున్నారు కాబట్టి ఒకప్పుడు శాంక్షన్లు అయినట్టు కూడా ఆగిపోయినాయి. కాబట్టి తప్పకుండా మీ అందరి అభ్యర్థన మేరకు మన ప్రొద్దుటూరు అభివృద్ధిలో ఇటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు కూచిపూడి భరతనాట్యం చేసేదానికి భవిష్యత్తులో నేను తప్పకుండా 100కి 100 రూపాయలు మీకు అందరినీ సపోర్ట్ చేస్తానని, నా యొక్క సహాయ సహకారాలు మీకు ఎల్లవేళలా ఉంటాయని, ఇటువంటి మంచి పనులు చేసేదానికి.